నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ ఓన్లీ ట్రూత్ విత్ తిరుపతి. ప్రజలారా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్లమెంట్ కి సంబంధించినటువంటి ఎన్నికల సందర్భంలో తను చేస్తున్నటువంటి ప్రచారంలో రుణమాఫీకి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఆగస్టు 15వ తారీఖు లోపు ఒకవేళ నేను రుణమాఫీ చేయలేకపోతే రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి దాఖలాలను కూడా మనం చూసినాం. అయితే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన కీలక నేత, అట్లనే బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు కూడా కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి గనక రుణమాఫీ చేస్తే నేను 100కు 100% రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నా అంటూ కూడా ముందస్తుగానే అసెంబ్లీ ముందు ఉన్నటువంటి అమరవీరుల స్తూపం దగ్గర తనకు సంబంధించిన రాజీనామా పత్రాన్ని కూడా సమర్పించినటువంటి దాఖలాలు మనం పూర్తి స్థాయిలో చూసినాం. అయితే రేవంత్ రెడ్డి ఒకవేళ రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా, ఒకవేళ రుణమాఫీ చేయలేకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి, తన ఎమ్మెల్యే పదవికి, పార్టీ కూడా రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడా, నేను సవాల్ విసురుతున్నా అంటూ కూడా హరీష్ రావు చాలా క్లియర్ కట్ గా ఒక సవాల్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో పూర్తి స్థాయిలో ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. సో హరీష్ రావు భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేది ఓవైపు ఇటు బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేతలు కూడా చాలా మంది డిస్కస్ చేస్తున్నారు. హరీష్ రావు భారతీయ జనతా పార్టీలోకి పోవడానికి రెడీగా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. ఈటెల రాజేందర్ కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొస్తున్నాడు. ఈటెల రాజేందర్ కి అధ్యక్ష పదవి ఇస్తాననేటటువంటి అంశం ఒకటి. తర్వాత బండి సంజయ్ కుమార్ ఆయన కూడా కేంద్ర మంత్రిగా ఉన్నాడు. తను కూడా హరీష్ రావుకి సంబంధించినటువంటి విషయంలో కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేసిండు, కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. హరీష్ రావు కనుక మా పార్టీలోకి వస్తే ఆయన తన పదవికి, తన పదవితో పాటు అట్లనే ఆ పార్టీకి రాజీనామా చేసి మా పార్టీలోకి రావాల్సినటువంటి అవసరం ఉంటుందంటూ కూడా బండి సంజయ్ కుమార్ మాట్లాడినటువంటి సిచ్యువేషన్ మనం విన్నాం. అయితే భారతీయ జనతా పార్టీలో ఒక సంస్కృతి ఉంటుంది, భారతీయ జనతా పార్టీలో ఒక రూల్ ఉంటుంది. ఏంటంటే గతంలో ఈటల రాజేందర్ని కూడా సేమ్ ఇది బీఆర్ఎస్ పార్టీ తీసేసినప్పుడు, లేకపోతే ఈటల రాజేందర్ తన పదవికి రాజీనామా చేసి పూర్తి స్థాయిలో బీజేపీకి పోయినప్పుడు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిండు, మంత్రి పదవికి రాజీనామా చేసిండు, పార్టీకి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలోకి వెళ్లి టికెట్ తీసుకొని బీఫామ్ తీసుకొని బీజేపీ నుండి పోటీ చేసినటువంటి దాఖలాలు మనం చూసినాం. తర్వాత రాజగోపాల్ రెడ్డి కూడా మునుగోడుకు సంబంధించినటువంటి విషయంలో తన పదవికి రాజీనామా చేసిండు, అలాగే తన పార్టీకి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకొని బీజేపీ నుండి టికెట్ తీసుకొని స్వచ్ఛందంగా తను పోటీ చేసేటటువంటి సిచ్యువేషన్ కూడా చూస్తాం. సో అసలు ఈ టాపిక్ ఎందుకు వచ్చింది, సో ఈ రాజీనామాకు సంబంధించిన పర్వం ఎందుకు కనబడతా ఉన్నది, హరీష్ రావు భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి ఒక చర్చ వచ్చినప్పుడు ఇక్కడ మనం డిస్కస్ చేయాల్సింది రేపు 18వ తారీఖు జూలై 18 తేదీన రుణమాఫీ చేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకున్నటువంటి పరిస్థితి. సుమారు 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలోనే తనకు సంబంధించిన మేనిఫెస్టోలో కూడా పెట్టినారు. అట్లనే వాళ్ళ హామీలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఆగస్టు 15వ తారీఖు లోపు ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతుంది, ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజా పరిపాలన అంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి క్లియర్ కట్ అంశాలను కూడా మనం చూస్తాం. అయితే విడతల వారీగా రుణమాఫీ చేద్దామనేటటువంటి ఆలోచనతో కాంగ్రెస్ సర్కార్ కనబడుతున్నది. ఫస్ట్ రేపు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఎవరైతే పాసు పుస్తకాలు పెట్టి బ్యాంకు నుండి 1,00,000 రూపాయల రుణాలు ఎవరైతే తెచ్చుకున్నారో ఫస్ట్ వాళ్ళకు ఫస్ట్ విడత దాదాపు 11,000 కోట్ల రూపాయలు బ్యాంకులలో జమ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. సో 1,00,000 రూపాయల మాఫీ రేపు జరుగుతుంది. తర్వాత ఒక వారం రోజుల తర్వాత 1.5 లక్షల మాఫీ జరిగేటటువంటి అవకాశం ఉన్నది. అంటే 1.5 లక్ష ఎవరైతే తెచ్చుకున్నారో బ్యాంక్ నుండి పాస్ పుస్తకం పెట్టి, సో వాళ్ళకి రెండో విడత జరిగేటటువంటి సిచ్యువేషన్. సో ఫస్ట్ విడతకు 11,000 కోట్ల రూపాయలు, సెకండ్ విడతకు ఒక 10,000 కోట్ల రూపాయలు, మూడో విడత అంటే 2 లక్షల రుణాలు ఎవరైతే తెచ్చుకున్నారో వాళ్ళకు కూడా సో విడతల వారీగా రుణమాఫీ జరిగేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. దాదాపు రేషన్ కార్డు ఉన్నటువంటి వ్యక్తులు 90 లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. దాదాపు దాంట్లో 70 లక్షలకు సంబంధించినటువంటి రేషన్ కార్డులు చెల్లుబాటు అవుతున్నటువంటి పరిస్థితి. సుమారు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు 6.38 లక్షల మంది ఇంకా అప్లై చేసుకోలేదంటూ కూడా చాలా క్లియర్ కట్ గా తెరపైకి వస్తున్న సిచ్యువేషన్. అయితే చాలా మంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, ఎస్ రుణమాఫీ చేస్తా ఉన్నారు, బానే ఉంది, మరి ఎందుకు విడతల వారీగా పెడుతున్నారు? 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తామని చెప్పారు కదా. సో ఈ third times and one time, second time, third time అని చెప్పి ఎందుకు 3 స్టెప్ గా రుణమాఫీ చేయాల్సినటువంటి సందర్భం ఎందుకు వచ్చిందంటే, సరే వాళ్ళ బడ్జెట్ ప్రాబ్లమా లేకపోతే అమౌంట్ జమ కూర్చుకోలేదా, ఇదంతా సెకండరీ. అయితే 31,000 కోట్ల రూపాయల ఖర్చు వస్తా ఉన్నది రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో. సో దీంట్లో పర్టికులర్ గా వాళ్ళు చేస్తున్నటువంటి అంశం ఏంటంటే, రుణమాఫీ ఎట్లా చేయాలా? సో ఎవరైతే రైతులు పట్టా పాస్బుక్ బ్యాంక్ లో పెట్టి ఎవరైతే రుణాలు తెచ్చుకున్నారో పర్టికులర్ గా వాళ్ళ లిస్ట్ తీసుకొని వాళ్లకు మాత్రమే మాఫీ చేసే సిచ్యువేషన్ ఉన్నది. సో దొంగ పట్టా పాస్బుక్లు పెట్టి కూడా చాలా మంది రుణాలు తెచ్చుకున్నారు అనేటటువంటి ఒక ఆరోపణ కూడా తెరపైకి వస్తున్నది. అంటే కొన్ని క్లియర్ కట్ అంశాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం తెరపైకి తీసుకొస్తున్నది. సో కొంతమంది ఏమో వాళ్ళు బంగారం పెట్టుకొని మేము లోన్ తెచ్చుకున్నాము బ్యాంక్ లో నుండి, ఆ రుణం కూడా మాఫీ అయ్యే సిచ్యువేషన్ ఉందా అంటే, సో బంగారం పైన అంత క్లారిటీ ఏమి ఇయ్యలేదు. జనరల్ గా కేవలం వాళ్ళు ఇచ్చింది ఒకటే, పట్టా పాస్బుక్ బ్యాంక్ లో పెట్టి ఎవరైతే రుణాలు తెచ్చుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారో ఫస్ట్ 1,00,000 రూపాయలు, ఈ 1,00,000 రూపాయల మాఫీ జరిగినాక 1,50,000 రూపాయలు మళ్ళా పట్టా పాస్బుక్ పెట్టి ఎవరైతే తెచ్చుకున్నటువంటి రైతులు ఉన్నారో వాళ్ళకి సెకండ్ విడత, థర్డ్ విడత 2 లక్షల రూపాయలు ఎవరైతే తెచ్చుకున్నారో వాళ్లకు మూడో విడత, అంటే విడతల వారీగా 11,000 కోట్లు, 10,000 కోట్లు, తర్వాత 10,000 కోట్లు, సుమారు 31,000 కోట్ల రూపాయలకు సంబంధించిన రుణాలు మాఫీ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అయినటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఇంకో క్లియర్ కట్ అంశం ఏం వినబడుతున్నది అంటే, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే 1,00,000 రూపాయల శాలరీ ఉన్నదో, సో ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రైవేట్ కి సంబంధించినటువంటి ఉద్యోగుల చర్చ కూడా వినబడుతున్నది. కొంత అంటే ఎక్కువ శాలరీస్ ఉన్న వాళ్ళు, జిఎస్టీ కడుతున్నటువంటి వాళ్ళు, I mean పన్నులు కడుతున్నటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడట్లేదు. ఇంకో పాయింట్ ఏంటంటే ఆ అంశంతో పాటు పొలిటీషియన్స్ కి కూడా రుణమాఫీ జరిగేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఇంకో పాయింట్ ఏంది, కుటుంబంలో ఒక్కళ్ళకు మాత్రమే రుణమాఫీ జరిగేటటువంటి అవకాశం ఉందంటూ కూడా ఒక చర్చ నడుస్తున్నది. సో క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవే. కుటుంబంలో ఒక్కళ్ళకు మాత్రమే, ప్రభుత్వ ఉద్యోగులకు లేవు, పొలిటీషియన్స్ కి లేదు. అంటే ప్రభుత్వ ఉద్యోగులకు లేదంటే ఏదైతే 50,000 కంటే తక్కువ జీతం ఉండి వాళ్లకు పట్టా పాస్బుక్ వాళ్ళ పేరు మీద ఉండి వాళ్ళు వ్యవసాయం చేసేటటువంటి ఖాతాలో వాళ్ళ పేర్లుంటే వాళ్ళకు కూడా రుణమాఫీ జరిగేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది, ఆ అవకాశం కనబడుతున్నది. ఇంకో పాయింట్ ఏంటంటే పన్నులు కట్టేటటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీ జరగనటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఇంకో అంశం ఏంటంటే రుణమాఫీలో కొన్ని క్లియర్ కట్ గైడ్ లైన్స్ కూడా తెరపైకి తీసుకొస్తా ఉన్నారు. అదేంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు వేసేటటువంటి డబ్బులు బ్యాంక్లో వీళ్ళు జమకూర్చేటటువంటి రుణమాఫీకి సంబంధించిన ఆ ఖజానా ఏదైతుందో అది కేవలం రైతుల కోసం మాత్రమే ఉపయోగించాల్సినటువంటి అవసరం ఉంటుంది. బ్యాంకర్లు ఎట్టి పరిస్థితులలో వేరే విధంగా మీరు ఉపయోగిస్తే ఖచ్చితంగా మీ పైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అంటూ కూడా ముఖ్యమంత్రి Revanth Reddy clear cut instructions ఇచ్చిండు. సో చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే రేపు 1,00,000 రూపాయల మాఫీ అయిపోతుంది, ఓకే మేము 1,00,000 తీసుకొచ్చినాం, 1,00,000 మాఫీ చేసేసిండ్రు, మళ్ళీ ఎల్లుండి పోయి మేము 1,00,000 రూపాయలు మళ్ళీ పట్టుకురావచ్చు అంటే కొంత టైం లిమిట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. ఎందుకంటే నిన్ననే అయింది కదా, సో ఒక 1 వీక్ 2 వీక్స్ మళ్ళా ప్రభుత్వం మళ్ళీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత అప్పుడు తెచ్చుకోవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. అంటే 1,00,000 అయిపోవడం మళ్ళీ 1,00,000 తేవచ్చు కదా, ఏం కాదు అని చాలా మంది అనుకుంటా ఉంటారు. సో కొంత టైం ఇచ్చేటటువంటి అవకాశం కూడా కనబడుతుంది. అంత ఈజీగా బ్యాంక్ లో మాఫీ అయిపోవడంతో కొంత టైం పట్టేటటువంటి ప్రాసెసింగ్ ఉంటుంది. ఆ ప్రాసెసింగ్ తర్వాత సో రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ మీరు రుణాలు తెచ్చుకోండి అని అన్నప్పుడు మళ్ళీ తెచ్చుకునేటటువంటి ఆ సిచ్యువేషన్ కూడా కనబడుతున్నది. అంటే అంత ఈజీగా ప్రాసెస్ ఒకటేసారి డబ్బులు వేసుడుతోటే కొంత ప్రాసెసింగ్ టైం లిమిట్ ఉంటుంది. 1 day or 2 day time limit లో ఉండే అవకాశం ఉంది. రేపు మాత్రం ఆ బ్యాంకులలో మీకు సంబంధించిన అకౌంట్లలో డబ్బులను జమకూర్చేటటువంటి సిచ్యువేషన్ ఉంది. సో రేపు సాయంత్రం 6 గంటల సమయంలో గౌరవనీయులు రాహుల్ గాంధీ చేతుల మీదుగా రుణమాఫీకి సంబంధించిన బటన్ నొక్కేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. సో రాహుల్ గాంధీ గ్రీన్ సిగ్నల్ అక్కడ ఇయ్యంగానే, సో అక్కడ బటన్ ప్రెస్ చేయగానే పూర్తి స్థాయిలో అన్ని బ్యాంకులకు సంబంధించినటువంటి ఖాతాలలో డబ్బులు జమ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కూడా పూర్తి స్థాయిలో కనబడుతున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే రేవంత్ రెడ్డి మాట ఇచ్చిందంటే మాట తప్పడు, మడమ తిప్పడు అనేటటువంటి ఒక చర్చ కూడా తెరపైకి వస్తున్నది. కాంగ్రెస్ కి సంబంధించిన నేతలు అదే చెప్తున్నారు. కానీ ఇక్కడ సెకండ్ పాయింట్ ఏంటంటే హరీష్ రావు రాజీనామా ఎప్పుడు అనే ఒక పాయింట్ తెరపైకి వస్తున్నది. హరీష్ రావు ఈ రోజు మార్నింగ్ ప్రెస్ మీట్ పెట్టిండు. నాకు తెలిసి ఆయన టీఆర్ఎస్ కండువా కప్పుకొని ఇలా పొద్దుగాల ఢిల్లీలో ఏదో ప్రెస్ మీట్ పెట్టినట్టున్నాడు. హరీష్ రావు మాట్లాడుతున్నటువంటి పాయింట్ ఏంటంటే లేదు లేదు, రేవంత్ రెడ్డి విడతల వారీగా అంటా ఉన్నాడు. ఇది విడత కాదు, ఇది పెద్ద మడత. కేవలం ఒక్కసారి మాత్రమే రుణమాఫీ చేస్తాడు. 11,000 కోట్లు మాత్రమే వీళ్ళు జమ కూర్చుకొని పెట్టుకున్నారు. సెకండ్ విడత, మూడో విడత అనేది అంత ఫేక్, ఇది అంత సీన్ లేదు. వాళ్ళ దగ్గర డబ్బులు కూడా లేనటువంటి సిచ్యువేషన్, జరిగేటటువంటి సిచ్యువేషన్ లేదు. నా రాజీనామా ముచ్చట తర్వాత. కానీ రేవంత్ రెడ్డి ఆ ఏదైతే రుణమాఫీ అనేటటువంటి అంశం తెరపైకి తెస్తున్నాడో అది జరిగేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఆయన ఫస్ట్ విడత అనడానికి కారణం కూడా ఒకసారి చేస్తే అయిపోతుంది, ఆ ప్రజలు అదే కోణంలో ఉంటారు, అదే రుణమాఫీ మూడ్లో జనాలు ఉంటారు, మళ్ళా మళ్ళీ ఎందుకు అడుగుతారు ఆల్రెడీ మొన్ననే చేసినాం కదమ్మా, చేస్తాం ఆగండి అని చెప్పి రేవంత్ రెడ్డి మళ్ళా దబాయించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాడంటూ కూడా హరీష్ రావు మాట్లాడుతున్నటువంటి మాట. కానీ కాంగ్రెస్ కి సంబంధించిన నేతలు ఏమంటున్నారు, ఆగస్టు 15వ తారీఖు లోపు మేము ఇచ్చినటువంటి మాట తప్పము, ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. కానీ ఇప్పుడు హరీష్ రావుకు పెద్ద టెన్షన్ పట్టుకున్నది. ఒకవేళ నిజంగానే రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి మాటను తప్పకుండా రుణమాఫీ చేస్తే గనక రాజీనామా తప్ప వేరే ఆప్షన్ హరీష్ రావుకు 1% లేదు. కానీ హరీష్ రావుకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఆల్రెడీ భారతీయ జనతా పార్టీలో పోవడానికి రెడీగా ఉన్నాడు కాబట్టి హరీష్ రావు ఆయన ఏం చేస్తాడు, సింపుల్ గా సారు బీజేపీలో పోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆయన చేసే కథ ఏంది, రేవంత్ రెడ్డి రుణమాఫీ చేసిండు కాబట్టి రుణమాఫీ రేవంత్ రెడ్డి చేస్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పిన కాబట్టి సో ఆయన రుణమాఫీ చేసిన మాట ప్రకారమే నేను రాజీనామా చేస్తున్నా, ఇక నేను బీజేపీలోకి వెళ్ళిపోతారా కథం, నేను ఎట్లయినా బీజేపీలో పోతే రాజీనామా చేయాల్సిందే. సో రేవంత్ రెడ్డి మాట ఇచ్చిండు, రేవంత్ రెడ్డి మాట నిలబెట్టుకున్నాడు, నేను ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకుంటున్నా, నేను రాజీనామా చేస్తున్నా. సో సింపుల్ గా నేను భారతీయ జనతా పార్టీలోకి పోతున్నా, అలాకెళ్ళి పోటీ చేస్తున్నా సిద్దిపేటలోకి వెళ్ళి అని చెప్పి నేనైతే ఒక పాయింట్ చెప్తా. ఒకవేళ హరీష్ రావు బీజేపీకి పోయినా కూడా హరీష్ రావు 100% సిద్దిపేటలో గెలుస్తాడు, గెలిచి తీరుతాడు. ఆ పాయింట్ మాత్రం నేను పర్టికులర్ గా చెప్తా, దాంట్లో నో మోర్. ఎందుకంటే హరీష్ రావుకు మొత్తం ఎంటైర్ బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్, కేటీ రామారావు కంటే ఒక 100% ఒక మంచి పేరు ఉన్నది. ఎందుకంటే ట్రబుల్ షూటర్ అనే పేరు ఉన్నది, కొంత మంచి పనులు చేసే అవకాశం ఉంటుంది, డౌన్ టు ఎర్త్ పర్సన్ అనేటటువంటి ఒక పేరు బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావుకు ఉన్నది కాబట్టి సో హరీష్ రావు ఒకవేళ బీజేపీలోకి పోయినా కూడా ఆయన ఖచ్చితంగా గెలిచేటటువంటి సత్తా ఉన్న లీడర్ హరీష్ రావు. సో ఆయనకు ఆ చరిష్మా ఉన్నది. ఎంటైర్ బీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్ నా కేసీఆర్ నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ పర్టికులర్ గా మాత్రం హరీష్ రావుని ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు నమ్మే అవకాశం ఉంటుంది. ఒకవేళ హరీష్ రావు బీజేపీలోకి పోతే కనుక సో నాకు తెలిసి అయితే అంటే కొంత చర్చ విధంగా అయితే కొంత రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నటువంటి అంశం 10 మంది ఎమ్మెల్యేలతో హరీష్ రావు జంప్ అయినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనే కోణాలు కూడా వినబడుతున్నవి. సో మొత్తానికి రేవంత్ రెడ్డి రుణమాఫీకి సంబంధించిన విషయంలో సక్సెస్ అవుతాడా, సక్సెస్ అయ్యే సిచ్యువేషన్ ఉండదా, లేకపోతే ఇక నేను ఎట్లయినా ఒకసారి చేసేసినా కదా కొంత టైం అని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చేస్తా అని చెప్పి ఏమైనా మాట తప్పేటటువంటి సిచ్యువేషన్ ఉంటుందా అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం రేపు ఏం జరగబోతుందో. అట్లనే రేవంత్ రెడ్డి రైతుల కళ్ళల్లో ఆనందాన్ని మీరు షేర్ చేసుకోవాలా, ఖచ్చితంగా రైతులతో మాట్లాడండి, రైతులతో సమీక్ష ఏర్పాటు చేయండి, రైతుల సంతోషాన్ని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా పంచుకునే ప్రయత్నం చేయండి అంటూ కూడా ఓవైపు కలెక్టర్లకు, ఎంఆర్ఓలకు, ఎంపీడీఓలకు, ఆర్డీఓలకు అందరికీ కూడా రేవంత్ రెడ్డి ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసిన అనేటటువంటి సమాచారం వస్తా ఉన్నది. రేపు పొద్దుగాల కాంచెలిగా మొత్తం ఇక జాతర ఉంటుంది. రేపు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ జాతర.
అలా స్టేటస్లు పెట్టుడు, ఏ పెద్ద కథ ఉంటుంది. రేపు చూడాలా ఏం జరుగుతుందో. కానీ ఒక మంచి డిసిషన్ రేవంత్ రెడ్డి తీసుకున్నది. ఎందుకంటే రుణమాఫీ అనేది చాలా మంది రైతులు అవస్థ పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. సో మళ్ళీ వాళ్ళు పాస్ పుస్తకం పెట్టి బ్యాంక్లో నుండి లోన్ తెచ్చుకోవాలన్నా కూడా ఏ ఉన్నది కట్టవా అని చెప్పి అవమానించేటటువంటి రీతిలో బ్యాంకర్లు కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి రైతులకు మంచి జరగాలనేటటువంటి ఒపీనియన్ని అందరూ స్వాగతిస్తారు, అందరూ దానికి యాక్సెప్ట్ చేస్తారు, ఖచ్చితంగా దానికి హ్యాట్స్ ఆఫ్ కూడా చేస్తారు. సో రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి డిసిషన్ ఏదైతే రుణమాఫీకి సంబంధించి, సో ఇది పూర్తి స్థాయిలో జరగాలని చెప్పి మేము కూడా కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా రైతులకు అండగా ప్రభుత్వం ఉందంటే అందరూ సెల్యూట్ చేస్తారు. సో ఇంకా మీరు ఈ రెండు దఫాలుగా చేద్దామని అంటా ఉన్నారు. ఈ రెండు దఫాలు కూడా కావాలని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రైతుల కళ్ళల్లో ఆనందం ఉంటే ఖచ్చితంగా అందరి కళ్ళల్లో ఆనందం ఉంటుంది. కాబట్టి రైతుల కోసం ప్రభుత్వం మంచి నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా ఒక మంచి అంశమే తెరపైకి వస్తుంది. Thank you so much. చూద్దాం రేపు ఏం జరగబోతుందో.